చేసేందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు, ఫీజు పోరు అని చెప్పి పిలుపునిస్తారా అని చెప్పి మేము టీఎన్ఎస్ఎఫ్గా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వైసీపీ మాట్లాడేటువంటి వైసీపీ నాయకులకి కొంచెమన్నా మీకు బుర్రలో మెదడు అనేది ఉంటే, ఆలోచన అనేది ఉంటే మీరు ఆ రకంగా మాట్లాడాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొత్తుకొని చెప్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాలలో మీ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఫీజు బకాయిలయ్యా అవి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి కనీసం ఎనిమిది నెలలు కాలేదు, నాలుగు వేల ఏడు వందల కోట్లు ఈరోజు ఫీజు బకాయిలన్నీ పెట్టేసి రియంబర్స్మెంట్ అనేది కాలేజీలకు కాకుండా, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లో కాకుండా వేయకోకుండా విద్యార్థుల జీవితాలు నాశనం చేసేసింది మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి లెక్కలు చెప్తా ఉన్నాయి. కాలేజీలలో యాజమాన్యాలు చెప్తా ఉన్నారు, విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరంటే ఒక్కరన్నా నోరెత్తినారా? ఈ మేము అప్పుడు ఏదన్నా అడుగుదామని చెప్పి ప్రశ్నించడానికి ముందడుగు వేస్తే హౌస్ అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, బయటికి ఒక్క నాయకుడినన్నా రానిచ్చేసి మాట్లాడేదానికి స్వేచ్ఛ కల్పించారా? అలా లేకోకుండా ఒక నిర్బంధంలో రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఉద్యమాలకు అదేవిధంగా ధర్నాలకు పిలుపు ఇస్తావో మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని అమలు చేస్తా ఉన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. రాష్ట్రంలో చాలా వరకు కంపెనీలు విదేశాల నుంచి వస్తా ఉన్నాయి పెట్టుబడులు పెట్టేదానికి. ప్రతి ఒక్కరు స్వేచ్ఛాయుతంగా అప్లై చేసుకుంటా ఉన్నారు, ఉద్యోగాలు పొందుతా ఉన్నారు. అదేవిధంగా నువ్వు పెట్టినటువంటి బకాయిల్లో ఒక విడత ఆల్రెడీ మీకంటే ముందు చూపుతోనే మీరు పోరాటం మొదలు పెట్టకముందే మా యువనేత అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విడుదల చేసినటువంటి సంగతి రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఇప్పటికైనా మీ కపట నాటకాలు ఆపమని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీకు ఏదన్నా పార్టీలో ఉనికి కా ప్రజల్లో ఉనికి కావాలంటే ఏదన్నా ప్రజల కోసం పనిచేయండి, అంతేగాని ఈ యొక్క ర్యాలీలు, రోడ్ షోలు, ప్రచార ఆర్భాటాలు ఇటువంటివన్నీ చేసుకోవద్దని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్స్ క్రూషియల్ టైం ఇది. ఎందుకంటే మా ప్రభుత్వం స్వేచ్ఛాయుతంగా ఉంది కాబట్టి మీరు ఎన్ని డ్రామాలు ఆడుతా ఉన్నా, ఎన్ని కుయుక్తులు పడతా ఉన్నా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మీలాగా నిర్బంధించేదానికి మాకు ఒక్క క్షణం పట్టదు. కానీ అటువంటివి పోనీకోకుండా మేము స్వేచ్ఛాయుతగా మిమ్మల్ని వదిలిపెడితే ఇష్టానుసారంగా మీ కేకలు, మీ ఊరింతలు అసలు ఏమనుకుంటున్నారు?
ఏ పరిపాలన ఉన్నామనుకుంటున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవాలంటే మీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర డ్యాన్స్ వేయండి, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర ఆకలి కేకలు వేయండి. ఐదేళ్లలో రాష్ట్రంలోని విద్యార్థుల యువత భవిష్యత్తు నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మా ప్రభుత్వం మీద నిందలు ఎట్లా వేస్తారు మీరు అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ యొక్క వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈరోజు సంక్షేమం పరుగులు పెడతా ఉంది. ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఈ యొక్క ప్రభుత్వంలో సుసంతోషంగా ఈరోజు కొనసాగుతూ ఉన్నారు. ఈ రకంగా ఉంటే ఎగ్జామ్స్ టైం ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ పరీక్షలు రాస్తూ ఉన్నారు. టెన్త్ క్లాస్ విద్యార్థులకి మరో రెండు మూడు రోజులు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇటువంటి టైంలో విద్యార్థుల మైండ్ సెట్ అందరినీ కూడా నాశనం చేయడానికి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నినారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి టీఎన్ఎస్ఎఫ్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఫీజు పోర్ అని పెట్టారు. ఆ ఫీజు పోర్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అప్పుడే మీరు అర్థం చేసుకో ఉండాలి, మాకు ఉనికి లేదనేసి. ఎందుకు వాయిదా వేసుకున్నారో మీ విజ్ఞతపై వదిలేస్తా ఉన్నాం. అంటే విద్యార్థులు ఎవరు రామని చెప్పారు, ప్రశాంతంగా మేము చదువుకుంటున్నాం, మాకేం ఇబ్బంది ఏం లేదు, మాకు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అమౌంట్ వేశారు, ఇంకా వేస్తారు, నువ్వు చేసినటువంటి తప్పులు అన్నీ వాళ్ళు సరిదిద్దుకునే దానికే టైం సరిపోతారు, మా జీవితాన్ని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి అనేసి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క నాయకత్వాన్ని చీకొట్టేటువంటి పరిస్థితి. ఈరోజు ఆ ఫీజు పోర్ పక్కన పెట్టేసి యువత పోర్ అనేసి ఎవరెవరిని తోలుకొచ్చినావో ఆ కెమెరాలను చూసి అర్థమవుతా ఉంది. అది అంత మీ పార్టీ నాయకులే. ఎవరన్నా నిరుద్యోగ యువత ఒక్కరన్నా ఉన్నారా ఆడ? ఎవరే కానీ లేరు. కేవలం మీ పార్టీ నాయకులతోనే ఈరోజు మీరు కాలయాపన చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి రెచ్చగొట్టేటువంటి ఊపగింతల ప్రయత్నాలు రాష్ట్రంలో చేస్తే ప్రజల నుంచి ఉనికి కోల్పోతారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఈ రాష్ట్రంలో తిరగనిచ్చేదానికి మేము కూడా అవకాశం ఇవ్వమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఎంతో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి, నువ్వు ఏదన్నా మాట్లాడాలా, విద్యార్థుల సమస్యలు కానీ ప్రజల సమస్యలు కానీ మాట్లాడాలంటే అసెంబ్లీ అంటూ ఉంది, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవయ్యా, అసెంబ్లీలో నీకు అవకాశం ఉంటుంది కదా. అంటే దాదాపు లక్షల మంది ఈరోజు నీకు ఓట్లు వేసి గెలిపించినటువంటి వాళ్ళకి మొండి చేత్తో ఈరోజు నువ్వు నీళ్లు తాపిస్తా ఉన్నావు, వాళ్ళందరినీ ఇబ్బందికి గురి చేస్తా ఉన్నావు. ఖచ్చితంగా పులివెందుల ప్రజలు కూడా ఈరోజు గుర్తిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని డిపాజిట్ కూడా రానికోకుండా ఓడగొట్టేదానికి కడప జిల్లాలో ప్రజానీకం సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నావు, సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి ఎవరు? మీరు కాదా? ఎక్కడన్నా ఒక్కసారైనా జాబ్ క్యాలెండర్ ఇచ్చారా మీరు? మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు మీరు మెగా డిఎస్సి అన్నారే, మెగా డిఎస్సి ఇచ్చారా? కనీసం కనీసం టెట్ నిర్వహించారా? ఎక్కడా కూడా టెట్ నిర్వహించినటువంటి పరిస్థితి, జాబ్ క్యాలెండర్ ఇవ్వనటువంటి పరిస్థితి, అన్ని మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చెప్పి మీరు ఐదేళ్ల పాటు కాలయాపన చేసి ఈ రోజు వచ్చి యువత పేరు ఫీజు పోరుతో మీరు కార్యక్రమాలు చేస్తుంటే చాలా శోచనీయం. దీన్ని మేము ఖండిస్తున్నాము. అవసరమైతే ధర్నాలు చేయాల్సింది రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర కాదు, తాడేపల్లి ఇంటి దగ్గర అన్ని విద్యార్థి యువజన సంఘాలతో మేము కార్యక్రమాలు చేస్తాం. మేము ధర్నా కార్యక్రమాలు చేసి మీ ఇల్లును ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబేష్ యాదవ్ గారు మాట్లాడుతారు.
మైక్ సెంటర్.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి బకాయిలని ఈ ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి ఇవాళ యువత పోరాడినటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. కడప జిల్లాలో కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మొత్తం పార్టీ శ్రేణులంతా ఓ ప్రయత్నం చేశారు. అయితే వాస్తవంగా యువత పోరాడినటువంటిది ఈ ప్రభుత్వం వచ్చినాకనో లేకపోతే ఈ ఆరు నెలలకు మూడు నెలలకు సంబంధించినటువంటి ఫీజులు కాదు. దాదాపుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఫీజులు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. ఆ ఫీజులు పెండింగ్లో ఉన్నటువంటి ఇవ్వమని చెప్పి ఆ రోజున ఎవరైతే విద్యార్థులు యువకులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే వాళ్ళ ఇళ్ల చుట్టూ పోలీసుల్ని లేకపోతే ఉద్యమకారుల మీద కేసుల్ని ఈ రకమైనటువంటి లాఠీలతోటి వాళ్ళ లాఠీ దెబ్బలు తగిలించినటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదేమి కొంతమంది కోరికలు ఏమన్నా ఆ రోజు అడిగారా? ఈరోజు ఈరోజు గుర్తు వచ్చిందా ఈ ఫీజు విషయము? కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. తమ రాజకీయ లబ్ధి కోసం, తమ పార్టీ ఉనికి కోసం, తమ పబ్బం గడుపుకోవడం కోసం ఇవాళ వైసీపీ చేసినటువంటి ఫీజు పోరు కాదు, తమ ఉనికి పోరు అనేటువంటిది మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే తమ ప్రభుత్వంలో విడుదల చేయాల్సినటువంటి ఫీ రియంబర్స్మెంట్ని ఇవాళ విడుదల చేయకోకుండా, లేకపోతే జాబ్ క్యాలెండరు, మెగా డిఎస్సినో ఇతర అంశాలన్నింటినీ కూడా ఐదు సంవత్సరాలు కళ్ళకు కనబడినటువంటి పద్ధతుల్లో వ్యవహరించి అసలు విద్యార్థులతో కానీ యువకులతో కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ గడిచినటువంటి ఆరు నెలల్లోనే లేదు తొమ్మిది నెలల్లోనే ఈ ప్రభుత్వము కూలిపోయింది. నాకు ఉనికే లేదు, ఈ రాష్ట్రంలో మరొకసారి నేను రావాలి అనుకుంటే ఇదో ఏదో ఒక సంకటకాలనేటువంటి పద్ధతుల్లో ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం, హాస్యాస్పదం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, మేధావులందరికీ తెలుసు ఈ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈరోజు యువత విద్యార్థులు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నటనల్ని, నాటకాల్ని కట్టిపెట్టడం కోసం మేమంతా కూడా సిద్ధం కాబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇట్లే కనుక నీ విధానాలను ప్రకటిస్తే రానున్న రోజుల్లో నీ తాడేపల్లి ప్యాలెస్ ని ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో.